వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన నూట ఎనిమిది శ్లోకాలలోని ఒకటి రెండు శ్లోకాలని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం.
అమృతాక్షరాద్భుతానంద పద్యస్తోత్ర రత్నాకర గ్రంథము నూట ఎనిమిది శ్లోకాలలోని మొదటి భాగము ఒకటి మరియు రెండు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాదిమూర్తే కాళీ మౌనాద్భుతయోగ ప్రదాయిని హ్రీం జగద్బీజే దేవి మహాశక్త్యాదిరూపిణి కాళీ శ్రీం సకల సౌభాగ్యప్రదాత్రి శ్రీకాళీ శీతలేశ్వరి క్రీం కాళీ సర్వాకర్షిణి మహాకాలచక్ర ప్రపాలిని. ఈ శ్లోకంలోని మొదటి మంత్రాక్షరం ఓంకారం. ఓంకారానికి ఆదిమూర్తి ఆదిస్వరూపం శ్రీ వరకాళీమాత. ఆ తల్లి తన భక్తులకు మౌనంగా ఆచరించే యోగ విద్యలను ప్రసాదిస్తుంది. మౌనంగా ఉండటం ఎంతో కష్టమైన ప్రక్రియ. ఎవరితోనూ మాట్లాడక, మనసులోనికి ఏ ఇతర ఐహిక భావాలను చొరనీయక ఏకోన్ముఖులై స్థిరచిత్తంతో ఉండటమే మౌనయోగంగా చెప్పుకోవచ్చు. ఆ విద్యలన్నీ శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. మంత్రాలన్నింటిలో ప్రథమాక్షరం అంటే మొదటి అక్షరం ఓంకార బీజాక్షరం. ఈ బీజాక్షరం సుగుణ సముదాయం. ఏ బీజాక్షరాన్నైతే సాధకులు జపిస్తారో ఆ బీజాక్షరానికి ఉన్న శక్తులన్నీ ఆ సాధకులకు లభిస్తాయి. తద్వారా ఆ సాధకులు తమ తమ మనోరథాలను సిద్ధింపచేసుకుంటారు. ఓంకారం వేదాలంతటా వ్యాపించి ఉన్నది. ఇంకా చెప్పాలంటే మోక్షాన్ని కోరి సాధన చేసే ముముక్షువులు ఓంకారాన్ని మించిన మహిమ కలిగిన బీజాక్షరం మరొకటి లేదని విశ్వసిస్తారు.
ఈ ఓంకార నామస్మరణ సకల శుభాలను కలుగచేస్తుందనే భావన కలిగి ఉండటం వల్లనే సర్వమంత్రాలకు, సకల కార్యాలకు, సర్వ విద్యలకు ఓంకారమే ఆది అయినది అని అంటారు. ఈ ఓంకారమే సాధకులకు మౌన యోగాన్ని ప్రసాదిస్తుంది. స్థిరంగా కూర్చొని అంతరనేత్రంతో ఓంకారాన్ని దర్శించుకుంటూ మన్నం చేసుకోవటమే సాధన. దీని వలన వేగంగా మౌనాన్ని ఒక యోగంగా సాధించటం ఎంతో అద్భుతమైన క్రియ. ఈ సృష్టికి పూర్వం అంటే ఆదికాలములో అఖిల బ్రహ్మాండంలో ఒకే ఒక్క అపూర్వనాదం ప్రతిధ్వనిస్తూ ఉండేదని, అదే మహత్తరమైన ఓంకార నాదమని మహర్షులు అంటారు. అందువలన సృష్టిలో శబ్ద రూపంలో ఉన్న శక్తిని శ్రీ ఆదిపరాశక్తిగా ఓంకార స్వరూపంగా వారు గ్రహించారు. ఇదే శ్రీ ఆదిపరాశక్తి రూపంగా ఆ తల్లి శరీరంలోని తేజస్సు నుండి పుట్టిన అక్షర స్వరూపమైన ఓంకారం. అందువలనే ప్రాచీన కాలం నుంచి ఋషులందరూ ఈ ఓంకారాన్నే సర్వమంత్రాలకు మూలమైనదిగాను మూల కారణంగాను భావించి స్వీకరించారు. ఓంకారం యొక్క స్మరణ, కీర్తన, శ్రవణ, జపాదుల వలన మానవులు ముక్తిని, పరబ్రహ్మను పొందుతారని అంటారు. మానవ దేహం వీడిన తరువాత ముక్తి అనేది ఏ రూపంలో ఉంటుందో ఎవరికీ తెలియకపోయినా జీవించినంతకాలం ఏ బాధలు భయాలు లేక ప్రశాంతంగా, హాయిగా అన్ని ఐహిక బంధాల నుంచి విముక్తులై తామరాకుపై నీటిబొట్టు నిలిచిన చందంగా అన్ని బంధాల మధ్య నివసించినా ఏ బంధానికి బద్ధులు కాకుండా స్వేచ్ఛను పొంది జీవిస్తారు. అందువలన నిత్యము ఓంకార స్మరణ పారాయణులై ఉండటం వలన మానవుల జీవితానికి ధన్యత చేకూరుతుందని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. ఈ శ్లోకంలోని రెండవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం హ్రీంకారం. ఈ బీజాక్షరం అద్భుతమైన మరియు మహిమాన్వితమైన మూడు అక్షరాల సంయోగం అంటే కలయిక. ఈ హ్రీంకార మంత్రాక్షరం సాధకులకు అపారమైన శక్తిని ఇచ్చే మంత్రరాజం. ఈ మంత్రంలో దాగి ఉన్న మూడు అక్షరాలను పరిశీలిస్తే హ్రీంకారం మాయా ప్రకృతి శ్రీ ఆదిపరాశక్తి బీజం, హకారం స్థూలదేహానికి, రకారం సూక్ష్మదేహానికి, ఈకారం కారణదేహానికి ప్రతీకలుగా బిందువుతో కలిసి ఉన్న బీజత్రయ సమష్టి రూపం.
ఈ హ్రీంకార బీజాన్ని దేవి తనువుగా భావించి గ్రహించి ధ్యానించటం వల్ల సాధకులు ఆ తల్లి శ్రీ వరకాళీమాత సాయుధ్యాన్ని నిస్సందేహంగా పొందుతారు అని అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఇక ఈ శ్లోకంలోని మూడవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం శ్రీంకారం. శ్రీంకారం మహిమాన్వితమైనది. శ్రీం బీజాక్షరాన్ని నిష్ఠతో జపించిన వారిని శ్రీ వరకాళీమాత కరుణించి దరిద్రులకు కూడా సర్వ సంపదలను విరివిగా ప్రసాదిస్తుంది. సమస్త సంపదలకు ఆదీశ్వరి అయిన శ్రీ వరకాళీమాత శ్రీంకార బీజ రూపంలో సంపదలు కలిగిన శ్రీమంతులకు ఎల్లప్పుడూ గతి అయి ఉంటుంది. అంతేకాని ధన రూపంలోని సంపదలతో పాటు విజ్ఞాన ధనాన్ని కూడా మిక్కిలిగా ప్రసాదిస్తూ ఆశాపాశాలలో బందీలు కాకుండా నిగ్రహ శక్తిని కలిగిస్తూ వ్రత పూజాకాలాలలో ఎదురయ్యే క్లేశాలను అంటే ఆటంకాలను, ఇబ్బందులను, అనేక కష్టాలను తొలగిస్తూ ధర్మబుద్ధితో ధర్మ కార్యాలను ఆచరింపచేసే సద్బుద్ధిని ప్రసాదించే చల్లని తల్లి శ్రీ వరకాళీమాతయే అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ శ్లోకములోని నాలుగవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం క్రీంకారం. ఈ బీజాక్షర మహిమ వలన సమస్త విశ్వం చేత ఆకర్షింపబడే శ్రీ వరకాళీమాత క్రీంకార బీజాక్షర మంత్రమూర్తి అయి మహాకాలచక్ర స్వరూపంగా నిలుస్తుంది. క్రీంకార బీజాక్షరానికి అధిదేవత శ్రీ వరకాళీమాతే. కాలచక్రాన్ని తన భక్తులకు అనుకూలంగా తిప్పగలిగే తల్లి శ్రీ వరకాళీమాత. ప్రకృతి అనే మహామాయ తెరలను తొలగించి దుఃఖాలను పోగొడుతూ అంటే బ్రహ్మశక్తి ప్రాణశక్తి అయి సృష్టి స్థితి లయకారిణిగా సచ్చిదానందమూర్తి వలె ఆత్మజ్యోతి స్వరూపంతో అక్షయమైన ఆనందాన్ని ప్రసాదిస్తూ అంతటికీ ఆధారమైనది శ్రీ ఆదిపరాశక్తి వరకాళీమాత. ఈ క్రింకార బీజాక్షర మంత్రం సాధకులకు కాలచక్ర మర్మాలను తెలియచేస్తుంది. అలాగే వారికి గొప్ప కవితాశక్తిని ప్రసాదించి వారిని కాలజ్ఞాన కవులుగా, కవి సార్వభౌములుగా చేస్తుంది శ్రీ వరకాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు క్రీంకార బీజాక్షరాన్ని ఏకాక్షర మంత్రంగా తమ భక్తుల చేత ఎల్లప్పుడూ జపింపచేస్తూ ఉంటారు.
నాకు తెలిసిన దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం విజయదశమి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని తొమ్మిది రోజుల పాటు ప్రతి నిత్యం భక్తులు దీక్షాబద్ధులై మూడు పూటల ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం శ్రీ వరకాళీమాతకు కుంకుమ పూజలను క్రీంకార మంత్రయుక్తంగా ఎర్రటి వస్త్రధారులై సాగిస్తూ, అదేవిధంగా హోమాలలో శ్రీ వరకాళీమాతకు అత్యంత ప్రీతిపాత్రమైన గారెలు, పాయసం మొదలైన నైవేద్యాలను హవన ద్రవ్యాలుగా సమర్పిస్తూ చేసే కార్యక్రమాలలో క్రీంకార నాదం భక్తుల నోటి వెంట ప్రతిధ్వనిస్తూ ఉంటే దేవాలయ ప్రాంగణమంతా భక్తి భావంతో వెల్లివిరుస్తుంది. ఇప్పటి వరకు కోటానుకోట్ల సార్లు క్రీంకార మంత్ర జపం వేజండ్ల శ్రీ వరకాళీమాత ఆలయ ప్రాంగణంలో జరగటం వలన ఈ ఆలయ ప్రవేశం జరిగిన క్షణాలలోనే నిజమైన భక్తుల కోరికలు తీరతాయని వారి అనుభవాలు తెలియజేస్తున్నాయి. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు క్రీంకార బీజాక్షరాన్ని ఉపాసన చేసి కాలచక్రములోని మర్మాలను తెలుసుకోగల శక్తి సామర్థ్యాలను పొందినట్లు వారు తమ భక్తులకు తెలియజేసే అనుభవాలను బట్టి తెలుస్తున్నది. వారు అవసరమని భావిస్తే తమ యోగ విద్య ద్వారా కాలచక్ర గతులను పరిశీలిస్తూ భక్తుల వివిధ జన్మలకు సంబంధించి భక్తుల యొక్క జీవిత విశేషాలను, స్థితిగతులను పరిశీలిస్తూ వివిధ జన్మలకు సంబంధించి భక్తుల యొక్క జీవిత విశేషాలను, స్థితిగతులను దృశ్య రూపంలో దర్శించగలిగిన మహామహిమాన్విత శక్తి సంపన్నులు శ్రీ గురుదేవులు. వారు ఉన్నత విద్యలను అభ్యసించకపోయినా శ్రీ కాళీమాత కృప వలన మహోన్నత కవితా శక్తిని సాధించారు. వారి కవితలలోని భావావేశాలను విశ్లేషించాలంటే ఒక్కోసారి వారే వివరించవలసి వస్తుంది. ఎందుకంటే వారు వ్రాసే పద్యాలలో కానీ శ్లోకాలలో కానీ భావం అంత లోతుగా విస్తరించి ఉంటుంది. వారి కవితా పటుత్వానికి క్రీంకార బీజాక్షర మంత్ర మహిమే కారణంగా తెలుస్తున్నది. కాబట్టి ఈ క్రీంకార మంత్రం సాధకులకు కాలచక్ర మర్మాలను తెలియజేస్తూ వారికి గొప్ప కవితా శక్తిని ప్రసాదించి వారిని కాలజ్ఞాన కవులుగా, కవి సార్వభౌములుగా చేస్తుంది శ్రీ కాళీమాత. అందుకు గురుదేవులే మనకు ఉదాహరణ. ప్రస్తుతానికి వారే మనకు సాక్షులు. క్రాం దేవి సదా కాలచక్ర సర్వకారానుకూల్య ప్రాప్తిప్రదే కాళీ క్రోం కోమలస్వరూపిణి కోటికోటి శుభప్రదాయిని శ్రాం శాంతాకారమూర్తే శ్రీకాళీ సదా సుశాంతి ప్రదాత్రి సౌంకార సౌందర్యాదిమూర్తే వాగీశ్వరేశ్వరి శ్రీకాళీ. ఈ శ్లోకంలోని మొదటి పంక్తిలోని మంత్రాక్షరం క్రాంకారం. క్రాం ఈ మంత్రాక్షర దేవత శ్రీ కాళీమాత. కాలచక్రానికి ప్రతీకగా నిలిచే క్రాం బీజాక్షరం కాలుణ్ణి కాలాన్ని కూడా శాసిస్తుంది. కాలాన్ని తన అదుపులో పెట్టుకుంటుంది. కాలగతిని మార్చగలిగిన మంత్రాక్షరం ఈ క్రాం మంత్రాక్షరం. గ్రహస్థితులు అనుకూలంగా లేక అనేక బాధలు పడుతున్నవారు, అంటే మనస్సుకు శాంతి లేక తిరిగేవారు క్రాంకార మంత్ర జపం వలన బాధలన్నీ తొలగి సంతోషంగా ఉంటారు. సాధకులు ముహూర్తకాలాలను గమనించకుండా చేసే శుభకార్యాలు, వ్రతాలు, పూజలు, ప్రయాణాలు ఈ క్రాంకార మంత్రశక్తి వలన దుర్ముహూర్తాలైన శుభముహూర్తాలై మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ మంత్ర సాధన వలన శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఎంత కాలం గడిచినా ఏ పనులు కానివారు, ఉద్యోగాలు రానివారు, వివాహాలు కానివారు క్రాంకార మంత్ర మహిమ వలన అనుకూల ఫలితాలు పొందగలుగుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మంత్ర సాధకులకు కాలం అనుకూలించకపోవటం అనేది ఉండదు. ఈ క్రాంకార మంత్ర జపం వలన అన్ని సమయాలలో కాలచక్రాన్ని సాధకులకు అనుకూలంగా ఉండేటట్లు చేస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. ఈ శ్లోకంలోని రెండవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం క్రోంకారం. ఈ మంత్రాక్షర దేవత శ్రీ కాళీమాత. ఈ మంత్రాక్షరం ఎంతో కోమలమైన, సుకుమారమైన ఆకర్షణ శక్తితో సుగుణాలు కలిగినది.
ఈ మంత్ర సాధన వలన సాధకులు తమలోని కోపకారణాలను తెలుసుకుని తొలగించుకుంటారు. వారి స్వరూప స్వభావాలలో మృదుత్వం, కోమలత్వం మొదలైన శాంతి కాముక లక్షణాలు జనిస్తాయి. దీన్నే ప్రాణశక్తి బీజమని కూడా అంటారు. అందువలన బాహ్యమైన శత్రువులు సాధకుల దగ్గరకి రాలేరు. అలాగే అంతర్గత శత్రువులైన అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు అణగిపోతాయి. ఇతరులపై ఉండే అసూయ ద్వేషాలు నశించి ఎలాంటి వారినైనా దయార్ద్ర హృదయంతో ఆదరించగలిగే స్థిరమైన మనస్సును పొందుతారు. ప్రపంచంలో మానవునికి ఏకైక శత్రువైన కోపాన్ని క్రోంకార మంత్ర సాధన ద్వారా తొలగింపచేసి అనేకానేక శుభాలను అప్పటికప్పుడే ప్రసాదించే అతి సుందర సుకుమారమైన ఆనందమూర్తి శ్రీ కాళీమాత. భక్తులు ఎలాంటి సంకల్పంతో చేస్తే అలాంటివే జరుగుతాయని అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఈ శ్లోకంలోని మూడవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం శ్రాంకారం. ఈ మంత్ర బీజాక్షర దేవత శ్రీ కాళీమాత. ఇది శాంతి బీజాక్షరం. ఈ మంత్రాక్షర జపం వలన శాంతి సుఖాలు లభిస్తాయి. ఏ పని ప్రారంభించినా సరిగా చేయలేక, ఎలా చేయాలో తెలియక అశాంతి అసహనంతో నిండి ఉన్నవారు శ్రాం బీజాక్షర జపం వలన వారు తలపెట్టిన కార్యక్రమంపై శ్రద్ధ కలిగి అందులో ఆచరణీయమైన అంశాలను వివరంగా తెలుసుకుంటూ ప్రశాంతంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనికి చిరాకు పడుతూ ఇతరులను ఇబ్బంది పెట్టేవారు ఈ శ్రాంకార మంత్ర జపం వలన ప్రశాంతతను పొంది ఇతరుల మన్ననలను పొందగలుగుతారు. శ్రీ కాళీమాత ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కనుక ఈ శ్రాంకార మంత్ర జపం సాధకులకు చిత్తశాంతిని, మనసుకు ప్రశాంతతను ప్రసాదిస్తూ అన్ని వేళల్లోనూ మంచి ప్రశాంతతను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ శ్లోకములో నాలుగవ పంక్తిలోని మొదటి మంత్రాక్షరం సౌంకారం. ఈ మంత్రాక్షర అధిదేవత శ్రీ కాళీమాత. ఈ మంత్రాక్షర జపం వలన సాధకులు సౌమ్య గుణాలతో కూడిన సౌందర్యాన్ని, సౌభాగ్యాలను పొందుతారు. అందానికి ఆదిమూర్తి అయిన శ్రీ కాళీమాతకు సాటి మరెవ్వరూ లేరనే చెప్పవచ్చు.
ఈ మంత్రాక్షరాన్ని జపించటం వలన సాధకుల యొక్క కురూపితనం లేదా అందవిహీనత పోయి భక్తులు చక్కని సౌందర్యవంతులుగా తయారవుతారు. వారి మనసుల్లోని వికృతమైన ఆలోచనలు తొలగిపోయి సక్రమమైన మార్గములో ఆలోచించగలుగుతారు. సకల సౌభాగ్యాలకు నిలయమైన ఈ సౌంకార మంత్రాక్షర జపం స్త్రీలకు నిండు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. కలకాలం భార్యాభర్తలు అన్యోన్యంగా జీవించటానికి అవసరమైన అన్యోన్యతలు అనే భాగ్యాలను ఇస్తుంది. ఈ మంత్ర సాధకులకు అన్ని భాగ్యాలను ప్రసాదిస్తూ వారి చేత ఎల్లప్పుడూ సత్యమైన వాక్కులనే పలికించే వరాల తల్లి సచ్చిదానంద స్వరూపిణి శ్రీ కాళీమాత. ఆమె స్వరూపాన్ని ఎన్నో మార్లు దర్శించిన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు శ్రీ కాళీమాతను అతి సుందరమూర్తిగా పదే పదే మనకు అనేక పర్యాయాలు తెలియజేస్తున్నారు. శ్రీ గురుదేవులు వేసవికాలం మండుటెండలో చల్లదనాన్ని, శీతాకాలంలో వెచ్చదనాన్ని పొందుతూ ఎంతో ప్రశాంతతతో ఆనందంగా ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. అది అమ్మ శ్రీ కాళీమాత అందించే సంతోష సౌభాగ్యం. అందుకున్నవారే అదృష్టవంతులు, వారే శ్రీ గురుదేవులు.